పాతబస్తీ హనుమాన్ నగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు బీజేపీ నాయకులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు. గురువారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పాతబస్తీ హనుమాన్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో అభిషేకం కార్యక్రమాలతో పాటు యజ్ఞం నిర్వహించారు. యజ్ఞం అనంతరం నిర్వహించిన పూర్ణాహుతి కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డితో పాటు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు వేనపల్లి లక్ష్మణరావు, బైరగోని రాజయ్య, ప్రధాన కార్యదర్శి బండారు ప్రసాద్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, కమిటీ సభ్యులు అభిమన్య శ్రీనివాస్, ఎడ్ల గీత, గుండెబోయిన మల్లయ్య, సురుగుల్ల యాదగిరి, బొడ్డుపల్లి సతీష్, నన్నూరి రామ్రెడ్డి, మందడి మధుసూదన్ రెడ్డి, కస్పరాజు వెంకటేశ్వర్లు, రావెల్ల కాశమ్మ, గుండెబోయిన శేఖర్ పాల్గొన్నారు. అనంతరం బండారు శంకర్ దంపతుల సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీరామ్.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మరి వివిధ దేవాలయాల్లో మరి హోమాలు, అదేవిధంగా ఆ దేవుడికి పూజలు మరి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటున్నటువంటి సందర్భంలో మరి నల్గొండ పట్టణంలో కూడా ఈ నల్గొండకు నైరుతిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం అవుతున్నటువంటి ఈ ఆంజనేయ స్వామి దగ్గర కూడా మరి ఈరోజు పెద్ద ఎత్తున భక్తులతో హోమ కార్యక్రమాలు, అదేవిధంగా మరి పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు మరి ఈ ఆలయ కమిటీ తరపున మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి నేను భగవంతుని కోరుకుంటా ఉన్నాను, నల్గొండ ప్రజలందరూ కూడా బాగుండాలి, మరి ప్రతి ఒక్కరు ఆరోగ్యాలు బాగుండాలని, మరి అదేవిధంగా ఈ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, ఎవరు ఏది కోరుకున్నా వారికి అంతి మంచి జరిగేలాగా ఆంజనేయ స్వామి ధైర్యాన్ని ఇవ్వాలని, మరి అదేవిధంగా యువకులందరూ కూడా ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు ఏదో రకంగా బాగుపడేలాగా భగవంతుడు ఆశీర్వదించాలని మరి ఈరోజు ఈ జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ యొక్క దేవాలయం కూడా నిర్మాణం అవుతుంది. మరి చాలా పెద్ద కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి ఆలయ కమిటీకి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ నల్గొండకే తలమానికంగా రేపు భవిష్యత్తులో కాబోతుంది ఇది ఈ టెంపుల్. మరి ఖచ్చితంగా పుణ్యక్షేత్రం కూడా మరి కాబోతుంది కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ దేవాలయాన్ని నిర్మించాలని తలపించినో వారందరూ కూడా వారి కుటుంబ సభ్యులకు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మేము కూడా ఈ యొక్క దేవాలయానికి మాకు దోచిన సహకారం ఏదైతే చేస్తున్నామో అది కూడా ఖచ్చితంగా పూర్తి చేసి, ఇంకా వీలైతే మాకు తోచిన ఆ భగవంతుడి ఆశీస్సులతో ఏ సహకారం అందించినా మరి ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా నా యొక్క సహాయ సహకారం ఉంటుంది. అదేవిధంగా మా కుటుంబం తరపు నుంచి కూడా సహాయ సహకారాలు అందించి ఈ యొక్క దేవాలయ నిర్మాణంలో మా పాత్ర కూడా ఉంటుందని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి ఆలయ కమిటీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి పాత బస్తీలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో కమిటీ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్ గారు, బండారు ప్రసాద్ గారు, సురెల్లి రాజన్న గారు, లక్ష్మణరావు గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారికి రాముడి భక్తులు ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆ శ్రీరాముడి ఆశీస్సులతో, ఆ హనుమంతుడి ఆశీస్సులతో నల్గొండ పట్టణ ప్రజలు, నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, సుభిక్ష ఉండాలని చెప్పి ఆ శ్రీరాముడిని ప్రార్థిస్తూ మరొకసారి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వైశాఖ దశమి నాడు హనుమాన్ జయంతి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటాం మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు పాతబస్తీలోని హిందూపూర్ ఒకటో విగ్రహం వద్ద పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం. ఉదయం నుంచి కూడా అభిషేకాలు, యజ్ఞాలు, అదేవిధంగా సాయంత్రం కూడా ఊరేగింపు కూడా ఉన్నది. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా మా కమిటీ సభ్యులందరూ కూడా లక్ష్మణ్ గారు, రాజా గారు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం ముందుకు పోయే విధంగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా దేవాలయం నిర్మాణం కొనసాగుతున్నది. భక్తులందరూ కూడా వారి వారికి తోచిన విధంగా ఈ యొక్క భగవంతుని కృపకు పాత్రలు కాగలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరియు ఈరోజు కార్యక్రమం పాల్గొన్న భక్తులందరికీ కూడా పేరు పేరున ఆలయ కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా పాత బస్సులోని యొక్క హనుమాన్ నగర్లో మరి ఈరోజు అభిషేకాలు, హోమములు కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అలా పాల్గొన్నటువంటి హనుమాన్ భక్తులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. వారి యొక్క అభయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతోటి మరి యొక్క నల్గొండ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో సుఖశాంతులతోటి మరి చాలా సంతోషంగా మరి దీర్ఘ ఆయుష్ కూడా కలగాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
అలాగే గురువారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని నల్గొండ పట్టణం వీటీ కాలనీలోని పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు, అర్చకులు మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి స్వామివారి తీర్థప్రసాదాలను అందించి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ అభిమన్యు శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, కనగల్ నల్గొండ మండలాల పార్టీ అధ్యక్షులు ఐతగోని యాదయ్య, దేప వెంకట్రెడ్డి, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాస్ రెడ్డి, సిరిగిరి వెంకట్రెడ్డి, రవిచంద్ర, ఆగు శ్రీనివాస్, ముక్కాముల రామ్మోహన్ తదితరులు ఉన్నారు.
జనాశ్రయ నమః. ఓం మేధాధాయ నమః. ఓం కీర్తిదాయ నమః. ఓం శోకకారిణే నమః. ఓం దౌర్భాగ్యనాశనాయ నమః. ఓం గర్భదోషజ్ఞారాయ నమః. ఓం సుఖజ్ఞే నమః. బంధమోక్షకాయ నమః. పురాధారాయ నమః. ఓం నవద్వార నికేతనాయ నమః. ఓం నవనారాయణ స్తుత్యాయ నమః. ఓం పిశాచగ్రహ నాశకాయ నమః. ఓం కారకాయ నమః. ఓం కపాకరాయ నమః. ఓం ఉగ్రపురుషాయ నమః. ఓం ఉగ్రవేగాయ నమః. ఓం చమత్కారాయ నమః. ఓం నీలప్రియాయ నమః. ఓం నీలవర్ణాయ నమః. ఓం మనోరమాయ నమః. ఓం శ్రీరామ ఓం వీరాయ నమః. ఓం ప్రభాకృష్ణాయ నమః.
జయ శ్రీరామ్, జై శ్రీరామ్. నీరాజనం దర్శయామి, నీరాజనం సమర్పయామి. సూర్యాభాం శ్రీయమేశ్వరి చంద్ర సూర్యాది సర్వాభ శ్రీ మహాలక్ష్మి.
శ్రీరామ్ పంచముఖ హనుమానికి, పంచముఖ హనుమానికి.
అదేవిధంగా శ్రీ వాసవిమాత శ్రీ ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ రామకోటి స్తూప దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని మూల విరాట్టుకు పంచామృత అభిషేకాలు, ఉత్సవ విగ్రహానికి సామూహిక పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అదేవిధంగా స్వామివారికి ఆకుపూజ, అష్టోత్తర పూజలు ఆలయ పూజారి కనగాల హరికృష్ణ శర్మ వేద మంత్రాలతో నిర్వహించారు. ఈ జయంతి ఉత్సవాలలో భాగంగా వడమాలలతో పాటు పూలమాలలతో స్వామిని విశేషంగా అలంకరించారు. శ్రీ వాసవి పారాయణ భక్తులు దివ్యజీవన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. అనంతరం స్వామివారికి మహాప్రసాద నివేదన నిర్వహించి భక్తులకు తీర్థప్రసాద వినియోగం కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం శ్రీ హనుమాన్ స్వామివారి పల్లకి సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆలయ చైర్మన్ ఓరుగంటి పరమేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకన్న, కోశాధికారి Kukkadapu Srinivas, programme convener madam Vishwaprasad, వ్యవస్థాపక అధ్యక్షుడు రేపాల భద్రాద్రి రాములు, పూర్వాధ్యక్షులు బండారు వెంకటేశ్వర్లు, గుండా రమేష్ బాబు, పోల భిక్షపతి, శివకోటి నెహ్రూ, అర్రూరు సత్యనారాయణ, గుడిపాటి సత్యనారాయణ, రేపాల రామ్మూర్తి, వనామ మనోహర్, బిక్కుమల్ల వెంకటనారాయణ, మిట్టపల్లి రాజేందర్, ఆలయ గౌరవ సభ్యులు, భక్తులు కర్ణాల కిషన్, మిట్టపల్లి వాసు, మిట్టపల్లి రామకృష్ణతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
प्रताप तुम्हारा आई वर सिद्धि जगत उजियारा।
నల్గొండ పట్టణ వాస్తవ్యులకి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు స్థానిక శ్రీ వాసవి మాత ఉమామహేశ్వర రామకోటి శుభదేవాలయంలో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామి వారికి ఉదయం 5:15 సుప్రభాత సేవ, తదుపరి 6:15 స్వామివారికి గణపతి పూజ, కంకణధారణ, అదేవిధంగా 8:15 సామూహిక పంచామృత అభిషేకాలు, ఫలరసాలు, తదుపరి అలంకరణ, స్వామివారికి అష్టోత్తర సహస్ర ఆకు పూజ, తదుపరి హనుమాన్ చాలీస పారాయణం, తీర్థప్రసాద వితరణ జరగడం జరిగింది.
సీతారామచంద్ర భగవానికి జై, పవనసుత హనుమానికి జయ. హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహులోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ
కావున ఈ యొక్క నల్గొండ వాసులందరూ కూడా హనుమంతుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాము.
శ్రీ వాసవి సహిత రామకోటి స్తూప దేవాలయం నందు గత 3 రోజులుగా శ్రీ హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించున్నాము.
కానంజనేవు చాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప జగవందన విద్యావాన గుణి హతి చాతుర రామ కాజ కరివే కోహతుర ప్రభు చరిత్ర సునివే
ఈరోజు మూల విరాట్కు అభిషేకము, పంచామృత అభిషేకాలు, సాయంత్రం 6 గంటలకు పల్లకి సేవ. మరియు మన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని మరియు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ముందుగా నల్గొండ పట్టణ ప్రజలకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. శ్రీ వాసవి సహిత రామకోటి స్తూప దేవాలయంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని గత 3 రోజులుగా 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ భక్తుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈరోజు హనుమాన్ జయంతి పురస్కరించుకొని మూల విరాటు పంచామృత అభిషేకాలు, అదేవిధంగా ఉత్సవ విగ్రహానికి కూడా పంచామృత అభిషేకాలు, స్వామి మూల విరాట్ స్వామికి విశేషమైన ఆకుపూజ, అష్టోత్తర మరియు అదంగ పూజలు ఎన్నో నిర్వహించడం ఆలయ పూజారి హరికృష్ణ శర్మ గారు నిర్వహించారు. అదేవిధంగా ఈరోజు కూడా 11 సార్లు పారాయణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వామికి మహానివేదన జరిగిన అనంతరం భక్తుల తీర్థప్రసాద వితరణ, అదేవిధంగా సాయంత్రం వచ్చేసి 5:30 స్వామి శ్రీ హనుమాన్ స్వామి వారి పల్లకి సేవ కార్యక్రమం రోజు ఈ కార్యక్రమానికి ప్రజలందరూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచున్నాము.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. రామకోటి స్తూప దేవాలయంలో స్వామివారికి పూజలు చాలా ఘనంగా జరుపుకున్నాం. అభిషేకాలు, ఆకు పూజ అన్నీ జరుపుకున్నాము. 21సారి హనుమాన్ చాలీసా పారాయణము చేసుకున్నాము. సాయంత్రం 5:30 పల్లకి సేవ జరుగుతుంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచున్నాను.
అలాగే గురువారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పాతబస్తీలోని హిందూపూర్లో గల హనుమాన్ దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అర్చకులు నవీన్ శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పేర్ల హనుమాన్ ప్రసాద్, పెరిక వెంకట్, శ్రీకర్, నాగరాజు, మధు, నాగార్జున, సాయి, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. హిందూ బంధువులందరూ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ యొక్క మా దేవాలయంలో శ్రీ హిందూపూర్ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుండే స్వామివారి హనుమాన్ జయంతి సందర్భంగా పంచామృతాలతో అభిషేకాలు, మొదటిగా గణపతి పూజ, పుణ్యావాచనం, కంకణావరణ దేవత, బ్రహ్మకలశం, స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకము, తర్వాత తదనంతరం స్వామివారికి అలంకరణ. ఈరోజు మధ్యాహ్నం మా యొక్క దేవాలయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుపుకుంటున్నాం. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క హనుమాన్ స్వామివారిని దర్శించుకొని మీ యొక్క భోగ భాగ్యాలు కూడా ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాం.